హాయ్ అందరికీ. ఇక్కడైతే నేను కొబ్బరి లడ్లు ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇవి ప్రిపేర్ చేసుకుంటూనే నా తిరుపతి ప్రయాణం ఎలా ముగిసిందో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో నా నిర్ణయం కోసం మా ఇంట్లో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఇక నేను సడన్గా చెప్పడంతో అందరూ షాక్ అయిపోయారనమాట. సో అందరం కూర్చొని ఒకసారి కూర్చొని ఆలోచించుకొని నిర్ణయం తీసుకున్నాము. ఇంకా మా నిర్ణయానికి ఆ స్వామివారి ఆశీస్సులు కూడా మంచిగా తోడున్నాయన్నమాట. అందరికీ ట్రైన్ టికెట్స్ ఇంకా రూమ్స్ కూడా మంచిగా దొరికిపోయాయి. అయితే ఇక్కడ దర్శనానికి మాత్రం ఒక నైన్ మెంబర్స్కి టికెట్స్ దొరికాయి, ఒక సిక్స్ మెంబర్స్కి అయితే లేవన్నమాట. సో అక్కడైతే ఒక పోలీస్ అంకుల్ అయితే మాకు తెలుసు అనమాట. అక్కడికి వెళ్ళాక ఆయనకు ఫోన్ చేసి మేనేజ్ చేసుకుందాంలే అన్నట్టు అందరం స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక దిగగానే అంకుల్కి అయితే ఫోన్ చేశాము, మంచిగా స్టేషన్కి వచ్చి రిసీవ్ చేసుకున్నారు. మీరందరూ ముందు కాణిపాకం వెళ్ళేసి రండి, తర్వాత కొండ మీద అంతా నేను చూసుకుంటాను అన్నారు. ఇక కాణిపాకం వెళ్ళి దర్శనం చేసుకొని తిరుమలకైతే వచ్చేసి గుండ్లైతే ఫినిష్ చేసుకున్నాము. ఎక్కడో చిన్న భయం ఉండింది, ఎలా అవుతుందో ఏంటో దర్శనం అని. కానీ ఇంత బాగా దర్శనం ఇస్తారని స్వామివారు కల్లో కూడా ఊహించలేదు నేను. చాలా సంతోషంగా ఉంది, ఎంతో తృప్తిగా ఉంది నాకు. దర్శనం మాత్రం చాలా చాలా బాగా జరిగింది. అక్కడ నేను ఏ వీడియోస్ తీయలేదు, అందుకే నేను ఇలా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇంటికి వచ్చాక స్వామివారికి అయితే పొంగల్ పెట్టుకున్నాము, మంచిగా ప్రసాదాలన్నీ సమర్పించుకున్నాం అనమాట. ఇదేనండి ఒక చిన్న వీడియో క్లిప్ మీకు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే అందరూ స్వీటీ ఫొటోస్ అడుగుతున్నారు, ఒక రెండైతే యాడ్ చేస్తున్నాను. ఇలా తిరుపతి ప్రయాణం చాలా సంతోషంగా ముగిసింది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.